ఒక ప్రశాంతమైన పొలంలో ఎక్కడైతే సూర్యుడు ప్రకాశిస్తూ రంగురంగుల పువ్వులు వికసిస్తున్నాయో అక్కడ తెల్లటి దుస్తుల్లో ఉండే ఒక చిన్నపిల్లాడు జీవించేవాడు. అతని తెల్లటి చొక్కా, ప్యాంటు మరియు టోపీ అతనిని పూల మధ్య ప్రత్యేకంగా కనిపించేలా చేసేవి. పిల్లాడు ఆనందంతో పొలంలో పరిగెడుతూ ఆ సుందర దినం అతని హృదయాన్ని ఆనందంతో నింపేసింది. పరిగెడుతూనే అతను ఒక గులాబీ పువ్వును చూపించి దాని మధురమైన వాసనను ఆస్వాదిస్తూ కళ్ళు మూసుకున్నాడు. పొలాన్ని అన్వేషిస్తున్నప్పుడు పిల్లాడు దూరంలో ఒక పెద్ద వృక్షాన్ని చూశాడు. ఆ వృక్షం ఒక పెద్ద మామిడి చెట్టు. ఆ వృక్షం దగ్గరికి వెళ్ళాడు. క్యూరియాసిటీతో ఆ వృక్షం వెనుక ఏదైనా రహస్యమా అని చూసేందుకు దగ్గరికి వెళ్ళాడు. వృక్షం అడుగున ఉన్న ఒక నల్లటి రంధ్రాన్ని కనిపెట్టాడు. ఆ రంధ్రం చాలా రహస్యంగా అనిపించింది. ఆలోచన చేస్తే ఆ రహస్యాన్ని ఇంతవరకు ఎవరూ కనుగొనలేదు. మరింత దగ్గరగా వంగి పిల్లాడు ఆ చీకటి లోపల చూడటానికి ప్రయత్నించాడు. అతని తెల్ల టోపీ కొంచెం ముందుకు జారిపోతూ ఉంది. అతని కళ్ళు ఆశ్చర్యంతో పెరిగాయి. లోపల ఏమి ఉందో తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాయి. అకస్మాత్తుగా ఆ రంధ్రం లోపల నల్లటి చీకటిలో రెండు వెలిగే పసుపు కళ్ళు కనిపించాయి. అవి ఆ పిల్లాడిని భయపెట్టాయి. పిల్లాడు వెనక్కి ఎగిరిపోతూ నోటిని తెరిచి ఆశ్చర్యంతో చూస్తూ అతని టోపీ ఒకవైపు ఒరిగిపోయింది. ఒక క్షణంపాటు అతను ఏమి చేయాలో తెలియక స్తంభించి ఉన్నాడు. కానీ లోపల అతనికి తెలుసు, ఇప్పుడు వెనక్కి తగ్గడం కుదరదు. అతను ధైర్యంగా ఉండాలి. నిర్ణయంతో పిల్లాడు ఎత్తుగా నిలబడి ధైర్యాన్ని చాటుకోవడానికి లోతైన శ్వాస తీసుకున్నాడు. తన హృదయంలో ధైర్యాన్ని నింపుకుని అతను ముందుకు వెళ్ళాడు. ఆ చీకటి రంధ్రంలోకి చొరబడి లోపల ఎదురుచూడటానికి సిద్ధంగా ఉన్నాడు. లోపల ప్రవేశించినప్పుడు అతను ఒక మాంత్రిక స్థలంలోకి వెళ్ళినట్లు అనిపించింది. వృక్షం గోడలు వెలిగే స్ఫటికాలతో అలంకరించబడ్డాయి. అవి చుట్టూ మృదువుగా, ఆలోచనాత్మకంగా వెలుగుతున్నాయి. పిల్లాడు తన తల ఎడ నుండి కుడివైపు మెలిపెడుతూ అతని కళ్ళు ఆశ్చర్యంతో చిమ్మిపోయాయి. ఆ స్ఫటికాల సౌందర్యాన్ని అబ్బురపరిచాయి. వారి వెలుగు అతని తెల్లని దుస్తులపై ప్రతిబింబించి అతన్ని ఆ మాంత్రిక ప్రపంచంలో ఒక భాగంలాగా చూపించింది. అతను బిడ్డతో పాకగా పట్నంలోకి ప్రక్కా కనిపిస్తూ లోతుగా అటువైపు వెళ్ళాడు. ప్రతి అడుగు ముందుకు వేస్తున్నప్పుడు ముందు స్ఫటికాలు వెలుగుతూ చుట్టూ ఆహ్లాదకరమైన మెరుస్తూ వెలుగులు చూపిస్తూ అతనికి మార్గం చూపించాయి. పిల్లాడు ఆ మార్గాన్ని అనుసరించి చివరికి అది ఒక విస్తృతమైన గదివైపు వెళ్ళింది. అక్కడ వివిధ వన్యప్రాణులు చేరుకున్నాయి. ఎలుకలు, పక్షులు మరియు ఇతర జీవులు అక్కడ ఉన్నారు. అతనిని ఆసక్తిగా చూడ్డం ప్రారంభించారు. గోడల మీద ఒక పురాతనమైన చౌక ఓల్ ఉన్నది. అతని వైపు చూస్తూ ఉంది. అది పిల్లాడిని చూసి ఒక చిన్న తల నిమురుతుంటూ అతనిని ధైర్యంతో అక్కున చేర్చింది. అతనికి ఆ ధైర్యం నిండిన గుండెతో బిడ్డ ఆ రంధ్రం నుండి బయటకు వచ్చాడు. పొలంలోకి మళ్లీ ప్రవేశించినప్పుడు సూర్యుడు మాయమవుతూ అందరినీ బంగారు వెలుగులోకి నింపుతూ ఉండేది. అతని తెల్లని దుస్తులు మరియు ఆ గింజ రెండు కూడా ఆ మృదువైన వెలుగులో మెరుస్తున్నాయి. అతను పొలం వైపు నడుస్తున్నప్పుడు ఆ వినూత్న యాత్రను పూర్తి చేయడంలో తన ధైర్యాన్ని మనసుపోసినట్లు భావించాడు.